Bharat Ratna doctor BR Ambedkar రచించిన భారత రాజ్యాంగం ద్వారా దేశంలో అన్ని వర్గాలకు ప్రజలకు సమాన అవకాశాలు లభిస్తున్నాయని, బడుగు బలహీన వర్గాలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవనం సాగిస్తున్నారని
Star9 Hyderabad జిల్లా కోర్ కమిటీ సభ్యులు వసీంఖాన్ అన్నారు. నారాయణగూడలోని Star9 ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. లౌకిక ప్రజాస్వామ్యంలో అన్ని మతాల వారు ఐక్యంగా ముందుకు సాగుతున్నారని చెప్పారు. Star9 సంస్థ అభివృద్ధికి చైర్మన్, సీఈఓలతో కలిసి పనిచేస్తానని వసీంఖాన్ అన్నారు.
స్వాతి గారిని ఇచ్చేసి పాట పాడవలసిందిగా కోరుతున్నాను.
ఎగరాలి ఎగరాలి భారత జెండా ఎగరాలి, త్రివర్ణ జెండా ఎగరాలి, మా స్వరాజ్య జెండా ఎగరాలి, ఎగరాలి ఎగరాలి. శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శౌర్యము చూపే కాషాయ వర్ణం, ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము చూపే కాషాయ వర్ణం, ధర్మము తెలిపే అశోక చక్రం. ఎగరాలి ఎగరాలి భారత జెండా ఎగరాలి, త్రివర్ణ జెండా ఎగరాలి, మా స్వరాజ్య జెండా ఎగరాలి. గాంధీ నెహ్రూ పటేలు బోసు.
మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణ వరకు వెంటాడి వేధించి ముప్పుదప్పులు పెట్టి మీ ధర్మ సూత్రములు మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుడినే ప్రత్యక్ష గావించి మీ పాసము సైతం గడ్డి పోసగించి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరిరక్షించిన పసివాడు మార్కండేయుడిదే జాతి మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రదేశముట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అన్న మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత తక్కువ సంస్కారము! నేటి నుంచి దేవుడు అదుపుడు నరుడు అధముడను కించ భావాన్ని పూకుట వలె సతం ప్రకటించి వేదత మొక్కులు పొందే ముక్కుడి దేవతలు దిక్కున వెళ్ళే అష్టదిక్పాలకులు మనుగడనిచ్చే పంచభూతం జయహో నరుడు ఆలోచించదా సింహాసమధిష్ఠించదా స్వర్ణ మణియమాల ఈ సభా మందిరమున.
आज का बहुत बड़ा दिन है हमारे लिए। इस दिन के लिए जो है हमारे देश के जितने भी बड़े बड़े लोग थे वो इस देश के लिए कुर्बानी दिए और इस देश के लिए वो लोग अपना खून जो है पानी के वैसा जो है वो लोग अपने खून को बहाए। उसके बाद जो है ये देश हमको मिला। हिंदू, मुसलमान, सिख, ईसाई सब ने मिलके इस देश को सींचा है, इस बाग को बनाया है और इस बाग के अंदर हर एक का फूल लगे हुआ है। हिंदू का भी फूल है, मुसलमान का भी फूल है, ईसाई का भी फूल है और सरदार का भी फूल है। तो जब जाके जो है ये हिंदुस्तान एक बाग कहलाया। और जो हिंदुस्तान में जितनी भाषाएं बोली जाती है, जितनी ज़बानें बोली जाती है और जितने मज़ाहिब के लोग रहते हैं, ऐसा देश पूरी दुनिया में और कहीं नहीं मिलेगा आपको सिवाय हिंदुस्तान के। तो इसके लिए जो है और हमारा जो Star9 है, इसके लिए हमारे चेयरमैन साहब गोपीनाथ रेड्डी साहब और शाहबुद्दीन साहब और जितनी हैदराबाद की कोर कमेटी है, उन सब से मेरी गुजारिश है कि हम लोग जो है इस Star9 को भी आगे बढ़ाए। जैसा हमारे तेलंगाना में है, आंध्रा में है, इसी तरीके से जो है इंडिया के हर स्टेट में हमारा Star9 पहुंच जाए और दुनिया के हर कंट्री में जो है Star9 की आवाज पहुंच जाए। इसी के लिए ये कोशिश की जा रही है। और Star9 के जरिए से ये भी चाहा जा रहा है कि हमारे देश के अंदर अमन और शांति के साथ सब मिलजुल के रहे। ये Star9 की बहुत बड़ी जो है कोशिश है। इस कोशिश में हम सब मिल के आगे बढ़ेंगे तो हमारा देश भी आगे बढ़ेगा, हमारा चैनल भी आगे बढ़ेगा। ऊपर वाला इन सब चीजों को आसानी के साथ करने वाला बनाएगा।